ओं महागणाधिपतये नमः ॐ गुरुभ्यो नमः ओं श्रीमात्रे नमः अरुणां करुणातरङ्गिताक्षीं धृतपाशाङ्कुशपुष्पपाणचापाम् अनिमादिभिरावृतां मयूकैः अहमित्येव विभावये भवानीं श्रीमात्रे नमः मनमिरोजु शुक्रग्रहमु जून् मुप्पयो तेदीनु జూలై ఇరవై ఆరో తేదీ వరకు తన స్వక్షేత్రమైనటువంటి వృషభ రాశిలో శుక్రుడు సంచరిస్తుంటాడు అదేవిధంగా ఇరవై ఆరో తేదీ జూలై తర్వాత నుంచి గురువుతో కలుస్తున్నాడు అంటే ఒక శుభగ్రహంతో మరొక శుభగ్రహం యొక్క కలయిక ఒక యోగాన్ని ఇస్తుంది యోగము అనేటువంటిది ఏమిటంటే ఏ రాశిలో గ్రహం ఉంది ఏ నక్షత్రంలో ఉంది ఏ ఇంకొక మరొక గ్రహంతో ఎలా కలిసి ఉంది దీనివల్ల కొన్ని యోగాలు ఏర్పడతాయి దీనికి సంబంధించినటువంటి విషయంలో మీకు ద్వాదశ లగ్నముల వారికి ఏ విషయాల్లో చాలా బాగుంటుంది ఏ విషయాల పట్ల కాస్త జాగ్రత్త వహించాలి ఎందుకంటే ఇక్కడ ఓన్లీ శుక్ర కుజులు శుక్ర గురువులు కలవడమే కాకుండా కుజకేతువు కూడా కలిసి ఉంటున్నారు ఇక్కడ కాకపోతే ఇరవై ఎనిమిది జూలై నుంచి మారిపోతున్నారు సో దానివల్ల పెద్ద ప్రమాదం ఏం లేదు ఈ రాహు శనితో శని వక్రించే రాహుతో కూడా కనెక్ట్ అవుతున్నాడు కాబట్టి ఈ యొక్క విషయాల్లో ఈ కలయికలు ఏవేవైతే గ్రహాల కలయికలు శుక్రులు హౌస్లో ఉండటం వల్ల కలిగే ఫలితాలు మరియు మీరు చేసుకోవాల్సినటువంటి దేవత ఆరాధన ఏమిటి అనేటువంటి విషయాలు మనం ఒక్కొక్కటి వ్యక్తి తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తున్న సాక్షాత్తులతా అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము లగ్నం తగ్గ రాశి గురించి తెలుసుకుందాం వృషభ లగ్నము వృషభ రాశి వృషభం వారికి మొట్టమొదటిగా జూలై ఇరవై ఆరవ తేదీ వరకు రాశిలో సంచరిస్తున్నాడు శుక్రుడు ముప్పై జూన్ నుంచి జూలై ఇరవై ఆరో తేదీ వరకు ఇది చాలా మట్టుకు ఏంటంటే కొంచెం విదేశీ ఉద్యోగ యోగాలని కొంత కంఫర్ట్ లైఫ్ని అంటే ఏదో స్టెబిల్డ్ లైఫ్ని కొంత సుఖంగా ఉండేటువంటి తత్వాన్ని హ్యాపీగా ఉండే తత్వాన్ని లగ్జరీ అనుభవించే తత్వాన్ని మన కార్ లేకపోయినా మన ఫ్రెండ్ ఒక లగ్జరీ కార్ తీసుకొస్తాడు అంటే మనం అక్కడ ఉండాల్సినంత సిచ్యువేషన్స్ లేకపోయినా అట్లాంటి సిచ్యువేషన్స్ ఏర్పడతాయి ఆటోమేటిక్గా అంటే మంచి కారు బంగ్లా అటువంటి అనుభవించేటువంటి మంచి డ్రెస్సు ఒక లగ్జరీ రిలేటెడ్ ఒక తెలియని ఒక మ్యూజిక్ వైపు ఆకర్షింపబడ్డది ఇవన్నీ కూడా శుక్రుడు లగ్నంలో ఇప్పుడు ప్రస్తుతం గోచారంలో వచ్చేది కూడా అటువంటివి జరుగుతాయి మరి అలాగే కొద్దిగా ఏదేమైనప్పటికీ కూడా జూలై ఇరవై ఎనిమిదో తేదీ వరకు మాత్రం మీరు ప్రాపర్టీస్ కొనుగోలు చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి ఇక్కడ ఎందుకు చెప్తున్నాను అంటే పర్టికులర్ శుక్రుడు లగ్నంలో ఉన్నటువంటి అద్భుతం కానీ నాలుగవ స్థానం ఎలా ఉంది అది జీవిత భాగస్వామి పేరు మీద తీసుకుంటున్నారా తండ్రి గారి ఆస్తికి సంబంధించినటువంటి విషయాలలో మీరు ఎటువంటి నిర్ణయం తీసుకుంటున్నారు ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ నాలుగులో భుజుడు కేతు ఉన్నందుకు ఇక జూన్ జూలై ఇరవై ఆరో తేదీ నుంచి గురుశుక్రుడు కలుస్తారు రెండులో ఒక రకంగా గురుశుక్రుడు రెండులో కలవడం చాలా మంచిది అది ఒక ధనయోగాన్ని పెంచుతుంది మీకు ఫైనాన్షియల్గా కానీ అది ముఖ్యంగా గురువుతో కలిసినటువంటిది కాబట్టి ఏదైనా టీచింగ్స్ ట్రైనింగ్స్ కెరియర్లో డెవలప్మెంట్స్ విదేశాలకు వెళ్ళడం ద్వారా విదేశీ ధనయోగాలని ఎందుకంటే పన్నెండవ అధిపతి దశమాధిపతి అలాగే ఏదైనా సంబంధం కుటుంబ సభ్యులు మూలంగా కుదరడం కుటుంబ సభ్యులకు నచ్చి ఇది అవ్వడం మీరు కూడా కొంతవరకు ఇష్టపడడం ఇటువంటివన్నీ కూడా శుక్రుడు ఇస్తాడు ఇక్కడ అయితే శని రాహులు కూడా కలయికుంటుంది ఇక్కడ కాబట్టి ఇది కొంచెం ఇది ఎటువంటి ఫలితాలు ఇస్తుంది అంటే ఉద్యోగంలో మీరు ఎక్కడైతే ఉద్యోగం చేస్తారో ఆ ఉద్యోగంలో తెలియని చిన్న స్ట్రెస్ని ఇస్తు స్ట్రెస్ ఉందనుకునేటువంటి వారు శని రాహు రాహుగ్రహాల దగ్గర రాహుకాలంలో దీపం వెలిగించడం శనివారాలు దీపం వెలిగించడం చేయడం ద్వారా కూడా ఆ దోషాన్ని మీరు తగ్గించుకోగలుగుతారు దీంతో పాటు గోవులకి బెల్లం తినిపించండి మరియు మీరు విష్ణు సహస్రనామాల యొక్క శ్రవణము పఠనము చేయండి ఖచ్చితంగా మీకు బాగుంటుంది శుక్రగ్రహం గనక మీ జన్మజాతకంలో ఓన్ హౌజెస్లో ఇప్పుడు గోచారంలో ఎలా అయితే వృషభంలోకి వెళ్ళాడో అలా ఓన్ హౌజెస్లో గనక ఉన్నట్లయితే ఇంకొంచెం యాక్టివ్గా అవుతుంది ఇక్కడ శుక్రగ్రహం విషయంలో కానివ్వండి శనిగ్రహం విషయంలో కానివ్వండి చాలామందికి కొన్ని అపోహలు ఉన్నాయి శని అనగానే పూర్తిగా బాగోదు అనుకుంటారు శుక్రుడు అనగానే చాలా బాగుంటుంది అనుకుంటారు ఇక్కడ ఏంటంటే శుక్రుడు లగ్జరీకి కారకుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి ఇప్పుడు బాడీ పార్ట్స్లో కూడా శుక్రుడు కారకత్వాలు ఉంటాయి అలాగా కిడ్నీసు దృష్టి ఈ రకంగా అనేకమైనటువంటి విషయాలు ఇప్పుడు కిడ్నీలు కొంతమందికి తొంభై ఏళ్ళు వంద ఏళ్ళు వచ్చినా బ్రహ్మాండంగా పనిచేస్తే మరి కొంతమందికి ముప్పై ఏళ్ళకి ఇబ్బంది పడతారు అంటే ఏమిటి దాని మీద ఏదో నెగిటివ్ ఇంపాక్ట్ పడింది మెడిసిన్స్ ద్వారానో ఇంకోటింగ్పోడి మీకు మీకున్న అలవాట్ల ద్వారానో మరి అందరికీ కిడ్నీలు ఎందుకు అలా పనిచేయమంటే అది ఉంటే బలాన్ని బట్టి అందరికీ దృష్టి ఎందుకు షార్ప్గా ఉండదు అంటే అది ఉంటే షార్ప్ కళ్ళని వాళ్ళు ఎంతవరకు కాపాడుకున్నారు ఎట్లాంటి ప్రికాషన్స్ తీసుకున్నాం దాని మీదే ప్రతి గ్రహము కూడా రవి దగ్గర నుంచి కేతు వరకు కూడా ప్రతి గ్రహము దాని కారకత్వాలు ఇస్తున్నాయి అయితే శుక్రుడు మాత్రం బాగున్నాడు అంటే మీ జాతకంలో బాగుండడం అంటే ఏమిటో మొట్టమొదటిగా తెలుసుకోవాలి అందరూ ఏకాదశంలో అన్ని గ్రహాలు బాగుంటాయి అంటాడు కానీ శుక్రుడికి ఏకాదశం పనికిరాదు ఆరో స్థానం పనికిరాదు శుక్రుడికి పన్నెండవ స్థానం బ్రహ్మాండంగా పనిచేస్తారు శుక్రుడికి కింద ఇచ్చే కారకుడు కాబట్టి పన్నెండు శుక్రుడు మంచి లగ్జరీ లైఫ్ను అనుభవిస్తాడు ఇది గుర్తుపెట్టుకోండి మిగతా ధన స్థానము లేకపోతే నాలుగో స్థానము పంచమ స్థానం ఇవన్నీ కూడా ఓకే కాకపోతే ఇక్కడ ఏంటంటే లగ్జరీ లైఫ్ ఇచ్చేవాడు శుక్రుడు కానీ శుక్రుడు మనకు లగ్జరీ లైఫ్ లేదు అని బాధపడుతుండేటువంటి వారు లేదా ధనము లేదు అని ఇబ్బంది పడేటువంటి వారు వివాహం అవ్వట్లేదు అని ఇబ్బంది పడుతుండేటువంటి వారు అందరికీ కూడా శుక్ర గ్రహం ఎక్కడో దగ్గర ఇబ్బంది అయింది లేదా స్త్రీ వల్లే శాపము చూడండి ఒకసారి స్త్రీ శాపం ఉందంటే అందుకే నాకు ప్రతిసారి లేడీస్ ఇబ్బంది అవుతుందండి అని చెప్తూ ఉంటారు కొంతమంది అంటే దాని అర్థం ఏమిటి స్త్రీకారకుడైన శుక్రుడు ఎక్కడో పాడయ్యాడు పాపగ్రహాల మధ్యన ఉండడము ఆరో స్థానంలో శత్రుక్షేత్రంలో ఉండడము ఏకాదశంలో ఉండడము చాలామంది ఏకాదశి అంటే మంచిది అనుకుంటారు కానీ శుక్రుడికి మంచిది కాదండి అందరికీ మంచిదే కానీ శుక్రుడికి మంచిది కాదు ఇది బాగా అర్థం చేసుకోండి ఎనీ మ్యారిటల్ లైఫ్ డిస్టర్బెన్స్ ఉన్న జాతకంలో ఏకాదశి శుక్రుడు నైంటీ పర్సెంట్ ఆఫ్ జాతకాల్లో ఉంటారు రీసెర్చ్ రీసెర్చ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తున్నాను ఎందుకంటే శాస్త్రంలో కూడా ఉన్న విషయమే నేను చెప్తున్నటువంటిది కాదు అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీకు శుక్రగ్రహ బలం పెరగాలి ఎందుకంటే ప్రతి ఒక్కరికి ధనం కావాలి లగ్జరీ కావాలి సుఖాలు కావాలి అనేటువంటిది ఉంటుంది కంఫర్ట్ గృహము వీటన్నిటికీ కారకుడు కాబట్టి శుక్రుడు మీరు అసలు మీ శుక్రగ్రహము ఏ గ్రహాల ద్వారా అది కంబస్ట్ అయింది ముఖ్యంగా రవితో కంబస్ట్ అవుతాడు ఎక్కువగా అంటే అన్నీ స్ట్రక్ అయిపోయి ఉన్నాయండి కారు ఉంది కానీ అది రిపేరే ఉంది అనుకుంటాడు ఉంది కానీ అందులోకి వెళ్ళలేకపోతున్నా అంటాడు అన్ని క్వాలిటీస్ ఉన్నాయి కానీ ఎందుకు జీవిత భాగస్వామి దగ్గరగా లేరనుకుంటారు బికజ్ ఆఫ్ శుక్రుడు కంబస్ట్ అవ్వడం వల్ల ఎవరితో అవుతాడు సూర్య భగవానుడు ద్వారా శుక్రుడు ఎప్పుడైనా కంబస్ట్ అవుతాడు సూర్యుడు వల్ల చాలామంది చాలా గ్రహాలు కంబస్ట్ అవుతాయి గురుమోత్యమే శుక్రమోద్యమే ఇలా చాలా ఉంటాయి బట్ శుక్రుడు పర్టికులర్గా ఎక్కువ కంబస్ట్ అవుతాడు అన్ని గ్రహాల కంటే కూడా అప్పుడు సూర్య నమస్కారాలు చేసుకోవాలంటే సూర్యుడికి శుక్రుడికి పది డిగ్రీ లోపల ఎనిమిది డిగ్రీలు మినిమం లోపల కనుకుంటే అది కంబస్ట్ తీసుకోవాలంటే ఉదాహరణకి ఒక రాశిలో ఎనీ రాశికు ట్వెల్వ్ రాశీస్లో ఏదైనా ఒక రాశిలో రవి ఉన్నాడు శుక్రుడు శుక్రుడు శుక్రుడున్న డిగ్రీలు రవి ఉన్న డిగ్రీలు ఎయిట్ డిగ్రీస్ లోపల కనుకుంటే అది కంబస్ట్ అయిందని అర్థం చేసుకోవాలి కొన్ని యాప్స్లో టెన్ డిగ్రీస్ ఫిఫ్టీన్ డిగ్రీస్ దాటినా కంబస్ట్ అని ఇస్తారు అది కాదు ప్రామాణికము ఇది గుర్తుపెట్టుకోండి ఇక రెండవ విషయం ఏంటంటే శుక్రుడికి సంబంధించినటువంటి విషయాల్లో లలితా సహస్రనామాలలో ఎటువంటి నామస్మరణ చేయాలి ఓం శ్రీమాత్రే నమ ఇది ప్రధానంగా చేయండి లేదు కొంచెం కేతుతో కలిసి ఉన్నప్పుడు ప్రతిదీ ఆటంకాలు అవుతూ ఉంటాయి జీవిత భాగస్వామితో దూరంగా ఉండవలసి వస్తూ ఉంటుంది ఈ యొక్క విషయాన్ని చూసుకోవాలి ఒక్కొక్కసారి జీవిత భాగస్వామి లేదు అక్క చెల్లెలు అన్నదమ్ములు ముఖ్యంగా అక్క జీవిత భాగస్వామితో వాళ్ళు కొంచెం ర్యాష్గా ఉండడము కొంచెం ముక్కుసూటిగా ఉండడం అసలు కుండ బద్దలు కొట్టినట్టుగా చెప్పడం ప్రతిదానికి ఘర్షణ పడ్డం జరుగుతుంటాయి అలాంటప్పుడు దానికి కారణం ఏమిటి అంటే ఈ శుక్రుడు ఎక్కడో మీకు పాపగ్రహాల నడుమ ఉన్నాడు శని కుజులతో ఎక్కడ ఉన్నాడు అప్పుడు వాటికి సంబంధించిన దానాలు ఇవ్వడం అంటే నువ్వులు కందులు దానంగా ఇవ్వడం నవగ్రహాల్లో కుజగ్రహము శని గ్రహం దగ్గర దీపారాధన చేయడం ఇవి చేస్తుండాలి మరి గురు శుక్రుల కలయిక మీ జన్మజాతకంలో కనుక మీ పర్సనల్ చాట్లో మిథునంలో కానీ తులలో కానీ లేకపోతే కన్యలో కానీ కుమ్మంలో కానీ ధనస్సులో కానీ లేదా మీనంలో కానీ ఉన్నట్లయితే ఈ గురుశుక్రుల కలయిక ఎప్పుడైతే మీకు జూన్ ఇరవై ఆరో తేదీ నుంచి జూలై ఇరవై ఆరో తేదీ నుంచి దాదాపుగా గురుశుక్రులు కలుస్తున్నారు కాబట్టి జూలై ఇరవై ఆరు నుంచి ఆగస్టు ఇరవై వరకు ఉండేటువంటి గ్రహస్థితి మీకు కొన్ని పాజిటివ్స్ ఇస్తుంది సో ఫైనల్గా ఏంటి మీకు శుక్రుడు బాగుండాలంటే అమ్మవారి ఆరాధన చేయండి అన్ని విధాల మీకు బాగుంటుంది దీంతోపాటు ఫైనాన్షియల్ ఇంకా బాగా గ్రోత్ రావాలి అంటే ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజసేవితాయే నమ లేదా ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధాన్య వివర్ధినియ నమ అని నమస్మరణ చేయండి దీంతోపాటు శుక్రవారాలు చపాతి నూనె వేయకుండా ఒక మూడు చపాతీలు తయారు చేసి దానికి తేనె పూసి గోవుకి తినిపిస్తూ సాక్ష సాక్షాత్ సకల దేవతలు అమ్మవారి స్వరూపమైనటువంటి గోవులకు తినిపిస్తూ నేను చెప్పినటువంటి మంత్రాన్ని ఓం సంపత్కరి సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమ అని చేస్తూ ఉండండి ఖచ్చితంగా మీకు అన్ని విధాలా బాగుంటుంది శ్రీమాత రేణమహ